అయ్య ఏది కోరుకుంటే గది దానం చెయ్యి, నేను కచేరి కాడికి వెళ్ళిపోవాలి బామా అన్నడు రాజ్యాన రాజు సుమంత మహారాజే. అమ్మ బేటీకైనా రామ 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 రారాజు వద్ద ఉన్నడే రామ రామ రామ.
శంకరుడు ఏమనుకున్నాడు? సుమంతరాజు అన్నం తిన్నాడు కచ్చిరి కాడికి వంగనే భగవంతుడు అనుకున్నాడు, దీని అన్నం సున్నగా నేను అన్నం లేకుంటే ఇక్కడ నాకు తిన్నా, అన్నం తిన్నట్టయితే తిన్నాక వమ్మంటది, నా ఆశయం ఎట్ట నెరవేరాలే, దీని సత్యమే సూక్త, దీని నీతి తప్పిస్తూనే కావాలి అని భగవంతుడు ఆగో కలిపిందే కలుపుతంది గాని ఇటున్న పొద్దు అటంగుతంది. 5 గడియలైతంది గాని 5 కవలవల అన్నం నోట్ల పెడతలేడు లోకాల శంకరుడు. సూత్త దీని భక్తి.
ఆ జంగమయ్య అన్నం కలిపిందే కలుపుతున్నాడు గాని బుక్క నోట పెట్టలేదు. నా భర్త జంగమయ్య తోటి కూసున్నాడు, అన్నం తిన్నాడు. కచ్చిరి కాడ పని ఉన్నది బామా.
నేను తింటాను నీ అన్నం పాడుగాను
ఇవి విని పెద్దవాడి జంగమా దేవరా జర నిమ్మలంగా తింటాడు కావచ్చు, ఆయన అన్నం తిన్న వాళ్ళు ఏదన్నా కావాలనంటే ఇచ్చి పంపు అని నాకు మాట చెప్పిపోయిండు నా భర్త. ఈ జంగమయ్యనేమో అన్నం కలిపిందే కలుపుతాండు, అన్నం ఒక్క బుక్క నోట్లో పెట్టలేదు.
పెట్టా.
మేము చేసిన వంటలు నచ్చలేదా, లేక మా మర్యాదే మెచ్చలేదా, లేకపోతే మా ఇంటికి వచ్చి అన్నం కలిపిందే కలుపుతాండు కానీ బుక్క నోట్లో పెడతలేడే.
అవును
ఎవరన్నా ఇంటికి వచ్చి కొంచెం అన్నం తింటేనే అయ్యో అన్నం మంచిగా లేదు కావచ్చు, కూరలే మంచిగా లేవు కావచ్చు, అన్నం తింటలేడని బాధపడతాం.
అవు
మరి జంగమయ్యకి ఏ బాధ కలిగిందో రంగు కలిగిన మనిషి లెక్క తనలోన తానే కుమిలిపోతాండు. ఏ బాధ కలిగిందో అడుగుతానా అని. అయ్యా జంగమా దేవరా, నువ్వు ఏ ఊరు నుండి వచ్చినవో మా ఊళ్ళకి వెళ్ళి పోతాంటే నా భర్తకు అతిథి లెక్క కనబడ్డావు, మా ఇంటికి అన్న భోజనానికి వచ్చినవు.
బిడ్డ,
అన్నము తినమంటే అన్నము కలిపిందే కలుపుతా అన్నము కానీ ఒక్క బుక్క నోట పెట్టలేదు స్వామి. ఈ అన్నము నచ్చలేదా, లేక మేము చేసిన శాకము నచ్చలేదా, లేక మా మర్యాద మెచ్చలేదా, మా మాటే నచ్చలేదా, మా ఇల్లు మంచిగా లేదా, మేము చేసిన వంట మంచిగా లేదా, నువ్వు ఎందుకు అన్నము తింటలేవో నాతోటి చెప్పవయ్య తండ్రి. అయ్యా ఓ జంగమయ్య నీవో
బిడ్డ
అన్నం ఒక్క బుక్క నోట్లో పెడతలేవు, నీకే బాధ కలిగింది నానా?
పెట్ట.
కన్న తండ్రోల నువ్వున్నావు, కన్న బిడ్డోల నేనున్నా, నువ్వు అన్నము తింటలేవయ్యా, అన్నం మీద కూర్చుండి రంది పడరాదు.
అవును
నీకు ఈ చేసిన వంట నచ్చకపోతే నీకేమి తింటావో, నీకెట్లా వేసి పెట్టాను అయ్యా నాతోటి చెప్పవయ్య నీవో.
అయ్యో రామ రాఘవ రామ,
అయ్యా ఓ దేవ జంగమయ్యా,
అయ్యో రామ రాఘవ రామ,
ఓ జంగమహాదేవరా, ఎందుకన్నా తింటలేవు స్వామి?
సుభద్రదేవి, నీ ఇంటి లోపల నేను అన్నము తినమని ఆకలి కొద్ది నేను వచ్చిన గాని బిడ్డ, బాధ కొద్దున్నోనికి అన్నం బుక్క నోట్ల పెడదామంటే నోట్లకు పోతలేదు. బాధ కొద్దున్నోనికి అన్నం తినరాదు. రంది లోపల నేనున్నా, బాధ కొద్ది నేనున్నా, నా బాధ ఆర్చేదానివా తీర్చేదానివా, ఏకేస్తే గడిసేపు మూలిగేదానివి, అడ్డబట్ట గట్టాడేదానివి, నీతోటి ఏమైతుంది నా బాధ నెరవేర్చుట?
స్వామి, నువ్వు నా దగ్గరికి వచ్చినావు, మేము పిలిస్తేనే వచ్చినావు.
అవును
ఆర్చేదాన్నైనా నేనే, తీర్చేదాన్నైనా నేనే, ఏకైతే గడిసే పక్కడ మూలిగేదాన్నైనా నేనే.
అవును,
మరి అయ్యా ఏ బాధ ఉన్నా నాకు చెప్పు. మనం ఇక్కడికి వచ్చినాం, పాపం నరసింహారెడ్డి ఒక ఇప్పుడు తినచ్చిండు.
బాధ రంది.
మరి నడుతుందా నడవదా, వానట ఇట ఎట్లా కావాలి ఏం కావాలి అని చెప్పి పాపం కోతి పిల్లలు తిరుగుతాడు మనం బడి.
అవును
ఏ బాధ ఉన్నా చెప్పు అని అంటాడు నచ్చిన కాంచెల్లి.
అవును.
ఏదన్నా కావాలనంటే నేనే ఉన్నానని అన్నాడు. కాబట్టి నీకే బాధ కలిగిన నీకు నేనున్నా, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, బంగుళాల భవంతులు మాకున్నాయి. నీకే బాధ అయినా నాకు చెప్పుకుంటే నేను నెరవేర్చదా స్వామి?
బిడ్డ, మరి నెరవేరుస్తానన్నావు గాని నాకొక్క మూడు బాధల్ని, మూడు కోరికల్ని, మూడు కోరికలు నాకు అన్నం తిన్నాక నెరవేరుస్తానంటే నువ్వు అన్నం తింటా, లేదంటే నా ఇంటికి నేను వెళ్ళిపోతా బిడ్డ.
శివ శివ స్వామి, మూడు కోరికలు, మూడు నీకు మూడు కోరికలు నెరవేర్చుదనంటే నా అన్నం తింటావా?
అవును, బాధల్ని. అవును
అయ్యో స్వామి, అన్నం మీదకి వెళ్ళి లేవకు.
అవును.
మూడు కోరికలు ఏం కర్మనయ్యా? 36 కోరికలు జంగామా,
36 కోరికలు
36 కోరికలు జంగమయ్యా,
36 కోరికలు జంగమయ్యా,
కోరినట్టు విస్తానయ్యా జంగామో.
నీవా?
కోరినట్టు ఇస్తానయ్యా జంగా.
66 రాజ్యాలకు అతి లోక పండితుడు నా భర్త, 77 దేశాలకు దేవలోక చక్రవర్తి. ఏనుగల వినియండి ఉన్నది, గుర్రాల విన బంగారం ఉన్నది, సేనా సిబ్బంది దశ దండు దశంగం పరివారం బాగున్నదయ్యా. అడుగుతే అంతా రాజ్యమిత్తమే జంగమయ్యా, కోరితే కొంత రాజ్యమిత్తను జంగమయ్యా. నీకు నిండా ఉండ ఇల్లు కావన్న, తినకంచము కావన్న, పంట మంచాలు కావన్న, ఎక్కుసుడు ఏటి మెడ దిగుసుడు బంగారు మెడ దూదమాడ జాతి మేడ బతుకు బంగారం బాగానే ఉన్నదయ్యా.
ఆ
కోరుకోవు జంగామా జంగామా, మూడు కోరికలు కాదయ్యా జంగమయ్యా.
మూడు కోరికలు కాదయ్యా జంగమయ్యా,
ఏయ్ 36 కోరికలు జంగమయ్యా,
36 కోరికలు జంగమయ్యా,
తప్పకుండా ఇస్తాము జంగమయ్యా.
తప్పకుండా ఇస్తావా జంగమయ్యా.
నా భర్త సుమంత మా రాజు రాజ్యం లోపల ఎండ వేడలు నీళ్ళ విడుతుడు పూట చూసి భోజనాలు పెడతాడు, వాళ్ళు చూసి వస్త్ర దానం చేస్తున్నాడు, పాలు దాగ పసిళ్ళ పాడి బరల దానం చేస్తాడు.
సుభద్ర,
నా భర్త నేను మేడల్ల ఎందరికో దాన ధర్మాలు చేస్తన్న, ఏడెళ్ళ నా బిడ్డ దాన ధర్మం చేస్తన్నది లేదా నీ దానము జంగమయ్యా.
సంగమయ్యా లేరాని దానమా సంగమయ్యా,
ఏయ్ ఏమిడి చెప్పాలే మేమైనా
మీరు చెప్పాలే మేమైనా
కాదా నీ దానము జంగమయ్యా,
కాదాని దానము సంగమయ్యా,
కామెడీ అయ్యాలే జంగమయ్యా.
కావేరి అయ్యాలే సంగమయ్యా.
జంగమాదేవరా మూడు కోరికలు కాదు 36 కోరికలు తప్పకుండా ఇచ్చి నీకు నెరవేర్చుతు స్వామి.
ఏయ్
అన్న మీదికెళ్ళి లేవకు నాయన,
తప్పకుండా నా మూడు కోరికలు అన్నం తిన్నాక నెరవేరుస్తావా?
తప్పకుండా ఇస్తా.
రాజుల మాట నీరంగిత్తుంగా. ఒడ్డెక్కినాక ఓ మాట ఉంటది, ఒడ్డు దిగినాక ఓ మాట ఉంటది. మాట తప్పని నా చేతుల చెయ్యేస్తే మాత్రము నేను అన్నం తింటా బిడ్డ. మూడు కోరికలు నెరవేరుస్తానని మాటిస్తే నేను అన్నం తింటా,
మూడు కోరికలు ఇస్తానని నీ చేతుల చెయ్యెత్తిన నీ మనసు నమ్మి అన్నవు తింటావా?
లేకపోతే నేను తిన బిడ్డ.
అయ్యా నీ మనసు ఎంత మెత్తంది, మా మాట ఏందో మా మర్యాద ఏందో నీకు తెలవనట్టున్నది. ఏ ఊరు నుండి ఈ ఊళ్ళకెళ్ళి పోతున్నావో నా భర్త అటువంటి ఏనాటికైనా ఎంతో దానాక ధర్ముడు ధర్మాత్ముడన్న పేరు ఉన్నది సుమంత మహారాజు. సుభద్రదేవి శివజ్యోతి అని నువ్వు ఇన్నవో లేదో నా మాట నమ్మలేదా స్వామి?
నమ్మలేదు నేను.
అయినా ఎవరిని ఎవరు నమ్ముతారు? నువ్వు ఎట్లా చెప్తావో ఏం చెప్తారో కథ అని చెప్పి వాళ్ళకు కూడా ఎరిక. ఆయన ఒక్క మాట దగ్గర వచ్చిన మంచిగా చెప్తాను అన్నప్పుడు అందరికి అర్థమైతే నేను చెప్తానంటే నమ్ముతావా?
అవు
నేను వల్ల అటువంటి కనుక ఇస్తానంటే నువ్వు నమ్మవు. నీ చేతుల చెయ్యెత్తిన మాట నమ్ముతావా?
నమ్మ, నా చేతులు చేస్తే నేను నమ్ముతలేకపోతే నమ్మ నేను.
సరేనయ్య జంగమయ్యా అన్న మాట తప్పడొల్లం కాదు, అబద్ధం అనటొల్లం కాదు, ముందేసిన అడుగు వెనక పెట్టబోము. మూడు కోరికలు ఏది కోరుకున్నా తప్పకుండా ఇస్తానని జంగమయ్య చేతిలోన చేతుల చేసినది మా రామ రామ రామ, చేతుల చేసినది మా రామ రామ రామ. అయ్యా కోరుకో జంగమయ్యా రామ రామ రామ.
సిక్కినవే నాకు సిక్కవల బిట్టోల, దొరికినవే నాకు దోసకాయల కొడలోనే. అన్నము తీసింది బతుకు దొప్పిండు శంకరుడేమన్నాడు? ఇక కోరుకుంటున్న వినవే సుభద్రదేవి, ఈ కూరగాయలు అన్నము నేను తినటోన్ని కాదు, కూరగాయలతో తింటనా మనసున పట్టవే బిడ్డ. నేను పుట్టుడే పుట్టాలు రోగముతోటి పుట్టిన ఈ రోగము ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నా ఎన్ని మందులు తిన్నా ఈ రోగము తక్కువ కాలేదు. తిరుపతికి పోయిన బ్రాహ్మణులు పెద్దలు ఏమో చెప్పింది నాకు, నరమానవుడు ఎవడన్నా ఉంటే సత్యవంతుడైన వాడిని ఓసుకొని కూర వండుకొని తింటాడా రోగం పోద్దన్నడే బిడ్డ. ఇక అందుకని కన్న బిడ్డ నా బిడ్డ,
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 నేను రాజ్యపు తిరిగినానే బిడ్డ.
నా జబ్బు తిరిగి రాలే నా బిడ్డ.
ఎల్ల రాజ్యాలు ఇరుక్కుంటా వస్తున్న ఎక్కడ నాకు సత్యవంతుడు కన్న కనబడలేదు. నీ భర్త సత్యవంతుడు అనంగానే ఇన్నా. ఎల్లేడు లోకాలల్లో నీ భర్త పేరు వస్తుంది సత్యవంతుడు సుమంత రాజు అనంగా ఇన్నా. నా మొదటి కోరిక లోపల నా రోగం తక్కువగా ఉన్నట్టే నీ భర్త సుమంత రాజును అట్టోళ్ళ ఇంటికి వాళ్ళు రంపె దేవాలే. రంపె తెచ్చి రంపెకు కంకణము కట్టి పరులు అంటే పరుల చేత గోపియద్దు. నీ ఏడెళ్ళ బిడ్డ శివజ్యోతి నువ్వో బందుకు పట్టి పాబెట్ల రంపె పెట్టి నీ చేసుకున్న భర్తను కరకార కోసి బిడ్డ నా బిడ్డ,
కరకార కోసి బిడ్డ నా బిడ్డ.
కరకార కోసి బిడ్డ నా బిడ్డ.
నువ్వు కరకార కోసి బిడ్డ నా బిడ్డ.
కోడిని కోసినట్టు గొర్రెను కోసినట్టు నీ భర్తను కోసి ఆగో ఎడవ భాగం బందుకు వారేసి కుడి భాగం మొట్టు మీద పెట్టి కీమ కీమ కొట్టి శాఖ పాకాలు వేస్తే నీ భర్త మాంసం తింటే రోగం తక్కువైతది.
శివ శివ.
సుభద్రదేవి, నీ భర్తను కోసి నాకు కూరండి పెడితే నాకు రోగం తక్కువైతది. అది కిలకిల కిలకిల నవ్వుకుంటా పరుల చేత పోయద్దు. మీరు తల్లి బిడ్డలే కోసండి పెడితే నా రోగము తక్కువ అయితే నా ఇంటికి నేను పోత, నా కోరిక నెరవేరుస్తుంది. బిడ్డ నీ భర్తను కోసి నాకు ఇంత కూరండి పెడితే బుక్కెలు తినిపోతే నా రోగం తక్కువ అవుతుంది. గింతే కోత్తనంటే ఉంటా, లేదు కాదు నా భర్తను ఎట్లా పోయన్నా ఎడతా నాతో పట్టుకుని నిన్ను నేను పోతా, నువ్వు నన్ను కొనలేదు నేను నిన్ను కొనలేదు.
జంగమయ్య మాటలకే అమ్మా తల్లికి జాలిగుండె జల్లు అన్నదో ఓ యవ్వలాలా.
కోస్తావే మొగన్ని.
నీ చేసుకున్న భర్త సుమంత మహారాజును మీ తల్లి బిడ్డలు కలిసి వడ్ల ఇంటికి పోయి కోత రంపె తీసుకువచ్చి చెట్టును కోసే రంపెను నీ భర్త నడిపా బట్ల పెట్టి చెరొక్క దిక్కు పట్టి కరకర కరకర చెట్టును కోసినట్టు మొట్టును కోసినట్టు తలపండు కోసి ఎడమ భాగం ఇంట్లో పెట్టుకొని కుడి భాగం చేసి పెట్టు అన్నవా నాయన.
అవును,
నువ్వు అడుగుతావంటే అర్ధ రాజ్యం ఇస్తారనుకున్న, కోరితే కొంత రాజ్యమే ఇస్తారనుకున్నా.
నాకెందుకని రాజ్యము?
నా భర్తను కోరినవా అయ్యో, నా భర్త పోయినాక నాకు బంగారం ఉండేందుకయ్యా, నాకు బంగుళాలెందుకే అయ్యా. అమ్మా సిన్ని సిన్ని మొక్కల్లారా చిన్నపోయి కన్న తల్లి
సిరిమల్లే జాజి,
సిరిమల్లె జాజి,
జంగమయ్యా మాటలకు
సిరిమల్లే జాజి,
జాలిగుండే జల్లు అయ్యా ఓ జంగమయ్యా, మొదటి వరములోనా నా భర్తను కోరినావా, నా భర్త పోయినాక ఇయ్యా నీ నుండి ఎందుకు నానా భర్త లేని ఆడిదంటే బండల్లా బండ అంటారు, మొగడు లేని ఆడిదంటే మొద్దుల్లా మొద్దు అంటారు, భర్త లేని నా బతుకు, నా బతుకు వ్యర్థమావు, నా భర్త పోయినాక నాకు బంగులాలు ఎందుకయ్యా, భవంతులు ఎందుకయ్యా. ఆడదానికి ఐదో తరం పోయినాక ఆడదాని అందం ఉండేందుకు చందం ఉండేందుకు అంటారయ్యా. నువ్వు కోరుతావనుకుంటే కొంత రాజ్యం ఇత్తననుకున్నా, అడిగితే అర్ధ రాజ్యం ఇత్తననుకున్నా.
నాకెందుకే నీ రాజ్యం?
తిన కంచాలు బండ మంచాలు ఉండ ఇల్లు, ఆగో ఎక్కి చూడు ఎండి మేడ అడుగుతావా, నువ్వు బంగారం అడుగుతావా బంగుళాలు అడుగుతావా అనుకున్నా గాని అయ్యా భర్త లేని ఆడదాన్ని నాకు ఎన్నాడు తెల్లవారును.
సిరిమల్లే జాజి,
భర్తకు భార్య అన్నారు, భార్యకు భర్త అన్నారు. ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు, ఏ మనవలు మనవరాళ్ళు కాదయ్యా. ఎడ్డి వాడైనా గుడ్డి వాడైనా ఆపదలో ఆదుకునేవాడు ఆడదానికి భర్త తప్ప ఇంకెవరో కాదయ్యా. నా భార్య భర్తలా
సిరిమల్లే జాజి,
బంధంబు ఎడావాపుతే
సిరిమల్లే జాజి,
నేను అన్నదమ్ములు లేని దాన్ని, అక్క చెల్లెళ్ళు లేని దాన్ని, చిన్ననాడు మాకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు పెళ్లి చేసి 7 ఏళ్ల వయసులోన మా తల్లిదండ్రి రాజులు నన్ను తీసి నా భర్త చేతులు పెట్టి కాళ్ళు మొక్కి కన్యాదానం వేసి అవ్వయ్య చచ్చిపోయిన బిడ్డ అని నన్ను తొడలు తొట్టలు వేసి చేతులు ఉయ్యాలలు వేసుకొని నన్ను చదువుకున్నాడు భర్త.
సిరిమల్లే జాజి,
ఒకనాడు లొల్లి లేదు, ఒకనాడు దవడము లేదు. అన్న ఎల్లలోన మేము కూడున్నాము, తొవ్వంటి పోతే అన్న ఎల్లలే అన్నారు గాని వాళ్ళు మొగలనలేదయ్యా. స్వామి ఎంత మాట వలికినవయ్యా, భర్తలేని నా బతుకు
సిరిమల్లే జాజి, సిరిమల్లే జాజి,
దారవ తెగిన పతంగిని ఎత్తవా, సేరు లేని ఉయ్యాలని ఎత్తవా?
ఆహా
భర్త లేని బ్రతుకు ఏ ఆడదానికైనా వ్యర్థమేనన్నారు. మొగడు లేని ఆడిది మొద్దుల్లో మొద్దు అంటారు. భర్త లేని ఆడదానికి బహునిందలాట, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అని అన్నారయ్యా. అయ్యా ఓ సంగమయ్యా, ఎంత మాట పలికినవయ్యో,
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
వల్ల వల్ల సుభద్ర
సిరిమల్లె జాజి,
కంటికేడు దారలైనా అయ్యో కన్నీరు తీయమంటేనే
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
రవ్వలంటి కళ్ళకు తల్లి రవ్వలోనే సిరులు నడిపెనే
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
అయ్యా ఓ జంగమయ్యా
సిరిమల్లె జాజి.
డిల్లో డిల్లో డిప్పో డిప్పవేంద్రా?
ఎవరికి ఎక్కడ
అబ్బో తినవ కడుపు కాలా, కొద్దిగా అయితే మురికల పడతా.
బోసిడికా ఏ ఉర్రని బోసిడికా.
నువ్వేమతివే
నేను దాస్దాని.
లంచముంటా?
ఏ ముండంటావరా నీ నోట పెండ పెట్ట బాడుకా.
నువ్వేమతివే ఇంతకు?
అది పోతుకుంటా ఇదిగో.
నువ్వు ఎట్లా పాడుపడ్డావురా? కుడికాలు కుస్తాయి నొకాలు మండి ఈపిలో గూని గూని రసపుండి ఈగలు దోమలు 20 లక్షలు పొంగుటి ఈగలు 90 లక్షలు శివునెత్తురు కారుతుంది.
ఓ దానికి రోత పుట్టాలి, దానికి ఓకారం పుట్టాలి, దానికి రోత పుట్టాలి.
ఎవరన్నా బుచ్చగల పాడుకా ఉండి అనేటోడు ఉంటే ఇంటి ముంగడికి వచ్చి అవ్వ బుక్కలంత పెట్టి తినిపోతా అన్నారు.
అవు
ఈ బుచ్చగానికి ఇవన్నీ ఉంటాయిరా?
అగో బుచ్చగానికే లచ్చకారి బుద్ధులుంటాయి,
ఏం దాస పెట్టినవరైనా నువ్వు?
బుచ్చగానికే లచ్చకారి బుద్ధులుంటాయి. ఇంతకు నువ్వెవతివే?
నేను దాసాన్రా.
సుభద్ర.
ఏయ్ నోరు ముయ్యి, ఇక్కడ రామభద్ర
ఇది రామభద్ర,
రామభద్రకు అగ్గిదానికి నాశనమై బూడిదైపోతే నీకు ఆధార్ కార్డు లేదు.
కనబడతలేదురా ఇక్కడ. కచ్చగుత్తా నీ బొచ్చ పోయిరయ్యా
నీ బొచ్చ బొర్రెత్తం పాడకావు, మళ్ళా మాట మాట్లాడితే
అరే దాసోళ్ళు పాడుగన్నా.
వాడుగా బంగారం వస్తాడు మా రాజును చంపంటావురా నువ్వు?
అగో సుభద్ర
ఏయ్ నోరు తెరిచిన నోట్లో కచ్చ పెడతా.
బిడ్డా
నానే సుభద్ర, నీ దాసోళ్ళు ఏబట్టి నేను
అయ్యా
నీ మొందారంగా పైకి ఏమన్నా నచ్చినవురా?
బుగ్గలేలే పెడతా, నీ దాసోళ్ళు అనే మాటకు నేను బుగ్గలేలే పెడతా.
బుగ్గలు పెడితే ఏమస్తారా?
బుగ్గనే
బుగ్గ వీకినాక ఓల్డర్ని పట్టుకో పిడాత పోతావు.
నేనా
బుగ్గ పడితే అట్టుగానే కాలుతుంది.
అయినా కుట్టాది రోపడానికి కరెంట్ షాక్ కొట్టదురా.
ఆ కుట్టాది రోగపోని కరెంటు పట్టదు, ఏం పట్టదు.
కరెంటు పట్టదు ఏం పట్టదు.
ఇది కూడా నాకే ప్లేస్. సుభద్ర, నీ దాసోళ్ళు తిడతారు, వాళ్ళని డిస్మిస్ చేయి.
అయ్యా
ఇజ్జతున్న పాడకావైతే ఎవరు తిట్టా పోతాడు.
నాకు
ఇజ్జత లేకనే గింత దూరం వచ్చినావు.
ఇజ్జత ఎక్కన్నది నాకు.
ఇజ్జత లేకనే ఊళ్ళో పండి వాడి అక్క తింటారు.
సుభద్ర, నీ భర్తను కోస్తావా కొయ్యవా?
ఇజ్జతుంటే చక్కగా ఇజ్జత లేక తిరుపతి
కోస్తావా కొయ్యవా చెప్పు.
మేము కొయ్యం కొయ్యంరా పీకు నిన్ను ఎవరిదైనా.
కొయ్యనంటే సప్పుడే కోత. నీ మాట ఎల్లది, నీ ఆధార్ కార్డు లేదు, నీ ఆధార్ కార్డు లేదు, నీ మాట ఎల్లది.
ఏంటి ఆధార్ కార్డు లేదు నీకున్న ఆధార్ ఇంత ఆధార్ కార్డు నీకు ఎక్కడ ఏలు ముద్రలు పడ్డాయని నీకు ఆధార్ కార్డు ఇచ్చిర్రా?
ఎవరు కుట్టాది రోగపనికి ఏడు ముద్ర పని చేస్తా అదిరిగా
ఏలు ముద్ర పడింది ఆధార్ కార్డు ఎత్తిస్తారా నీకు?
అట్లా కాదురా, డైరెక్ట్ ఆన్లైన్ నాది, ఆన్లైన్ వైఫ్ ఆఫ్ కరెంట్
ఏది ఏ లైన్ అయినా కానీ ముద్ర వేసలే కాదురా.
నాది, వైఫ్ ఆఫ్.
వైపాపో వైపాపో అంటారు కాదు దాన్ని.
నీకెందుకు రాని మాటలు.
సుభద్ర, ఇదేమో డిస్మిస్.
అయ్యా అయ్యా ఏందనంటే రాజ్యాన రాజు రాజు ప్రాణదీవని వాళ్ళు మాట తప్పని వాళ్ళు ఎడికెళ్ళి వచ్చినవని కోపానికి వచ్చేదో మాట అన్నారు తండ్రి.
ఆరి నాకు గొర్రె మందును గొర్రె పోతును కోసి అంటు పెడతాను తినరా.
చిచ్చి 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 చిచ్చి, గొర్రెలు కొత్త పాపం తగులుతుంది.
ఎవరన్నారు?
ఈ గొర్రెలు చి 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 గొర్రెలు
నీకు ఓనే పోదు బిడ్డ. ఏడికి పోయినా తలకాయ బొక్క తప్ప ఏ తినవు కాదు.
సచ్చిన గుర్రం కోసుకో తిట్టు కాదు.
సచ్చిన గొర్రె నారా పాడేను. గా ముచ్చడికి మంది లేపుతావురా, గా ముచ్చడికి మంది లేపుతావురా. సచ్చిన వస్తుంది
నీ అల్లుడు నువ్వు ఏది కోరిస్తలేరు.
సంచి ఎవరు కలవడుకుంటే సంచి వేసుకొని పోయి మంచిగా పాలేసి అమ్ముకొని తినరు కాదు.
ఈ పాపం పాడుగాను. ఇవాళ మేమారా నీ పాపం పాడుగాను.
నీ అల్లుడు నువ్వు.
అయ్యా జంగమయ్యా, దాసోళ్ళ మాటలు పట్టుకోకు నాన్న, మా ఇంటికి వచ్చినవు నిన్ను
ఓ
ఉమ్మైతున్నావా?
ఒక్క మాట అనేదాన్ని కాదు, వెళ్ళిపోకు జంగమయ్యా.
ఉమ్మంటే కాదు నాది.
నా భర్త అనగా మొదటి వరములో నా భర్తను కోరిండు జంగమయ్య. ఎన్ని రోజులకున్నా నా భర్త ఏమన్నాడు, బామ మన బిడ్డ పుట్టినాడు 21 దినము నాడు నీ దాన చేతికి గనక దండరెక్కకు దాన కంకణం కడతాన్న బామ. ఇక నుండి మన మాట తప్పద్దు, మడమ తిప్పద్దు, సత్యమే జయము, జయమే సత్యమని సత్య పరిపాలన అయ్యన్న నా భర్త నాకు మాట చెప్పిండు.
అవును, ఏయ్
అయినా నాలాంటి ఆడవాళ్ళు లోకం మీద ఎంతమంది లేరు, భర్త లేని ఆడళ్ళు భూమి మీద బతుకుతలేరా? నాకొక్క బిడ్డ ఉన్నది, నా బిడ్డ నాకున్నది కదా. ఏ ఆడదానికైనా చేసుకున్న భర్త లేకున్న కడుపులో పుట్టిన పిల్లలు ఉంటే భర్త వీరి ప్రేమలు పిల్లల వేసుకొని బతుకుద్ది ఆడది. అయ్యా జంగమయ్య వెళ్ళిపోకు తండ్రి, నా భర్తను నీకు కోసంటి పెడతానయ్యా జంగమయ్యా.
పోస్తావా నీ భర్తను?
భర్త ప్రాణంబు తల్లి తనానే, అయ్యో మదిల నారాయణుడా నారాయణ.
చలో సరే పోయి.
అంతలో మహారాజు సుమంత మహారాజు ఇంటికి వచ్చిండు. ఆ తల్లి సుభద్రదేవి, ఆ ఏడల్ల శివజ్యోతి ఇద్దరు తల్లి బిడ్డలు అమ్మ వడ్లొల్ల ఇంటికన్నా రానవచ్చేనా, వడ్లొల్ల ఇంటికి వచ్చి వడ్లవారి సంగన్న దగ్గర కోతరంప పట్టుకొని భవనాల కచ్చి రంపకు కంకణం కట్టనే అమ్మా. ఓ నాద ప్రాణేశ్వర, నీ ప్రాణం ఎట్లా తీస్తున్నాద నీను ఓ నాదా.
ఓ నాదా, నీ ప్రాణం నేనెట్ల తీస్తునాదా అని కలకల కలకల కన్నీరు పెడుతున్నది ఆ తల్లి సుభద్రదేవి. ఏడిసే భార్యను కళ్ళతో చూసిండు బామా సుభద్రదేవి. ఏడువకు తూడువకు అన్నమాట తప్పద్దు, అబద్ధ మాట రాదమ్మా. నా ప్రాణం పోయినా మంచిదే, నా జీవనం పోయినా మంచిదే. పరోపకారం ఇదం శరీరం అన్నారు. నా శరీరం ఒక మనిషికి ఔషధం అవుతుందంటే నా అంతటి అదృష్టవంతుడు ఎవడుండడమ్మా. నా ప్రాణం.